ఉన్నారు ఈ రాజకీయాలు. కానీ ఈ రోజు చాలా దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. కానీ వీళ్ళంతా కూడా ఒక ఐదు సంవత్సరాలు లేదంటే దశాబ్ద కాలము ఒక పది సంవత్సరాలు వీళ్ళు పదవులు ఉన్నంత వరకే వీళ్ళని గుర్తుపెట్టుకుంటారేమో కానీ అంబేద్కర్ గారి పేరు సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ భూగోళంలో భారతదేశ పటం ఉన్నంత వరకు ఆయనను వచ్చే తరం కాదు, వచ్చే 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 తరాలు కూడా గుర్తుపెట్టుకునే మహానుభావుడు ఆయన, కారణ జన్ముడు. వీళ్ళంతా ఏదో రాజకీయం చేసినంత మాత్రాన అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎవరు ఆపలేరు. ఆయన ఈ రోజు చనిపోయినా కూడా ఆయన ఈ రోజు మహానుభావునిగా అంత పెద్ద మేధాశక్తి ఉన్నటువంటి మేధావుల్లో ఒకరైన ఒక ఐదుగురు ఉండేదంట ఆ రోజుల్లో. ఆ ఐదుగురిలో అంబేద్కర్ గారు ఒకరు. ఆయన ఏంటంటే తన జాతి సామాజికంగా వెలివేయబడిన ఒక జాతిలో జన్మించి ఎవ్వరు సహకరించని పరిస్థితి.
మునుగోడు అంబేద్కర్ యువజన సంఘం సభ్యులందరికీ నా నమస్కారాలు. ఇప్పుడే మన చెన్నకేశవులు గారు చెప్పినట్టు అంతర్జాతీయ స్థాయిలోనే ఆయన యొక్క పేరు అందరూ గల్లి గల్లికి తలుసుకుంటూ చేస్తున్నారు. మనము ఇప్పటికి కూడా మన యొక్క పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మనము టైగర్ ఇండియా నుంచి అంబేద్కర్ కాకుండా మనం కూడా మంచి ఆశయాలను సాధిద్దామని కోరుతూ ముగిస్తున్నాను.
అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు జరుపుతున్న ప్రతి ఒక్కరికి అంబేద్కర్ జయంతి ఉ- ఉత్సవ శుభాకాంక్షలు. అంబేద్కర్ గారు మన దేశానికి ఒక వెలుగు. ఆయన ప్రతి ఒక్కరికి ఇవాళ ఇవాళ ప్రతి ఒక్క ఉద్యోగస్తులు కానీ, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు కానీ, ఇవాళ ఈ దేశం నిలబడ్డదంటే అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ రాసే రాజ్యాంగం. ఇవాళ ఆనాటి పరిస్థితి ఈనాటి పరిస్థితి చూస్తే అంబేద్కర్ ప్రతి ఒక్కరి గుండెల్లో దినదినం వారి ఆశయాలు, ప్రజల అభిమానం ప్రతి సంవత్సరం పెరిగిపోతూ ఉన్నది. ముఖ్యంగా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.
మనం ఇలా ఈరోజు ఇస్త్రీ బట్టలు వేసుకున్నామంటే కారణం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందువల్ల ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలను సాధించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి పెద్దలకు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులకు, గౌరవ సభ్యులకు, కులస్తులకు, గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. బాబాసాహెబ్ గారి ఆలోచన విధానాన్ని తీసుకుపోవాల్సిన ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉన్నది. వారి యొక్క ఆలోచన విధానాలను ముందుకు తీసుకెళ్తూ మన యువతకు నేడు తుదిమెట్టుగా ముందుకు ఉండాలని చెప్పి కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ గారి ఆశయ సాధనకు కృషి చేయాలని కోరుతూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై భీమ్, జై భీమ్.
కులాలకు పెట్టి, మతాలకు పెట్టినట్టు కులాలకు పెట్టి కొట్లాటలు పెట్టొద్దని మీ అందరికీ మనవి చేసుకుంటూ ముగి ఎంత బాధపడ్డాడో మన పిల్లలు అంటే భావితరాల పిల్లలు బాగుపడొద్దని అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రచిస్తే దాన్ని కొంతమంది స్వార్థ స్వార్థానికి వాడుకుంటున్నారు. అక్కడ రిజర్వేషన్ల జోలికి పోయి ఐకి పోయి రిజర్వేషన్లని దీనికి ఇది చేస్తాం, నాకు అది చేస్తామని చేయటం అది కరెక్ట్ కాదు. రాజకీయ నాయకులకు కూడా అది కరెక్ట్ కాదు. ఆ రాజ్యాంగాన్ని ముట్టుకునే స్థాయి లేదు వీళ్ళకు. అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్లు తీసేయాల్సిన అవసరం ఇక్కడ లేదు. ఎందుకు ఆ మహానుభావుడు మంచిగా ఆలోచించే పదిహేను శాతం పెట్టాడు బడుగు బలహీన వర్గాలకు అందరికీ. ఆయన పెట్టినటువంటి స్ఫూర్తితోటి ముందుకు నడవాలి. ఇంకోటి,
జై భీమ్, జై భీమ్.
జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇది ఇలా జరుపుకోవడమే కాదు, ఆయన ఆశయాలని మనం తలుచుకోవాలి. తర్వాత వాటిని సాధించేంత వరకు అందరికీ ఒకరినొకరు సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటి అంటే, అందరు కలిసికట్టుగా ఆశయాలను సాధించే వరకు మనము ఒకరినొకరికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని మనవి.
సాధిద్దాం, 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 సాధిద్దాం.